మాట తప్పను మడమ తిప్పను అన్నాడు. అదెంత అబద్ధము. తాడేపల్లిలో కూర్చుంటాడు, బటన్ నొక్కుతాడు. తొంభై శాతం పథకాలు అమలు చేయడం లేదు. anganwadi చూస్తే సంక్షేమ పథకాలే వాళ్ళకి ఇవ్వలేదు. వాళ్ళేం లక్షాధికారులు కాదు, కోటీశ్వరులు, చాలా పేదవాళ్ళు. వీళ్ళు ఇచ్చే పదివేల జీతాలతోనే ఉన్నారు. అందులో చాలా మంది బడుగు బలహీన వర్గాల మహిళలే ఉన్నారు. మరి అలాంటి తొంభై శాతం ఎక్కడా? కార్డులు తీసేసినాడు, ఉన్న కార్డులు తీసేసినాడు, చాలా మందికి చాలా తీసేసినారు. ఇప్పుడు టిడ్కో ఇండ్లు అని చెప్పేసి ఇండ్లు తీసేసినారు. అట్లాంటప్పుడు తొంభై శాతం ఏంది? ఆయనకేం తెలుస్తుందండి? తాడేపల్లిలో కూర్చుంటాడు, బటన్లు నొక్కుతాడు. ఆ బటన్లు ఎక్కడ పోతాయో, ఏం చేస్తాయో, ఎంత వస్తాయో ఎవరికి తెలియదు. చివరికి అధికారులు కూడా ఇంత అమౌంట్ వచ్చింది, ఇంత వీళ్ళకి పడ్డది అని చెప్పలేని దుస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాత్రం సంక్షేమ పథకాలు సరిగా అమలు చేయడం లేదు. అది కాకుండా వాళ్ళ మీద వేధింపులు చాలా ఎక్కువైనవి. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి.